ఏ కింద బాగాలేదా రుత్విక్?
నా ఇంటికి నేను వెళ్తున్నా బాబా. బాయ్.
వాళ్ళ లైన్లోకి వచ్చారు ఫ్రెండ్స్, ఆన్లైన్ లైన్లో లైవ్లోకి మళ్ళీ ఆటలు ఆడుతున్నారు చూడండి. నిన్న వాన వచ్చింది, ఇవాళ వాన లేదు, ఎండ మాత్రం దంచి కొడుతుంది. కోడి కోడి పారిపోద్ది చరిత. ఇదిగోండి ఓటు వేసి వచ్చా నేను. కింద దిగండి, పడిపోతారు. అరవకండి. ఇదిగో
ఎవరో స్పెషల్ గెస్ట్ వచ్చారు, బయటకు వచ్చింది ఇవాళ. ఆ గెస్ట్
ఆగా ఆడేదో అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళొస్తావు నానా? ఎక్కడికి వెళ్ళొస్తావు
పోసుకుంది.
నా నువ్వు? ఎక్కడికి వెళ్ళొచ్చావు బాబు?
పటా పోసుకుంది,
ఎక్కడికి వెళ్ళొచ్చావురా?
పటా పోసుకుంది.
ఒరే పడతావురా, స్కిడ్లేస్తున్నావు. ఆటో వస్తుంది అట్లే, ఆటో వస్తుంది అట్లే కండమ్మా. వీళ్ళ వేసాం, ఇప్పుడు ఓటుకి వెళ్తున్నారు. పిలిచాడానికి వస్తే లేరు మీరు. ఆహా, పిలవమన్నాకమ్మా ఓటేస్తారా వెళ్ళిపోయి అంటున్నాడు. ఇందాక పిలుస్తాకు వస్తే లేరు అన్నాను.
అన్నయ్య ఎడ చేతికి రాస్తారు, కుడి చేతికి ఎందుకు రారు?
ఎక్కడా ఎందుకు ఏం రావట్లేదులే.
అర్థం
ఆడండి ఆడండి, ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకొని వెళ్ళిపోదాం. వదిలే.
ఇల్లు ఉంది కదా, అదే వస్తాం.
ఆ గోళీలు ఆడకూడదు, గోళీలు పక్కన పడేయమ్మా. దాంట్లో వేసేయి, దాంట్లో వేసే గోళీలు.
నాకేం చిన్నదా నా దగ్గర చిన్నదే అయితే నాకు అవసరం లేదు. కానీ అట్లా ఒకటి ఉందా? అట్లా ఒకటి చిన్నది తను బాగా
ఇటు రండి, చేక్కుంది అక్కడ. ఇంకొక కోడి.
చిన్న చిన్న చిన్న
ఎక్కడికి మీకు రన్నింగ్ రేస్ పెడతారండి, ఎవరు ఫస్ట్ వెళ్తారో చూద్దాం. అక్కడ పెట్టకూడదు సైకిల్, మన ఇల్లు అక్కడ కాదు, ఇట్రా.
ఇదే నా
అక్కడ పెట్టు, పోటీ పెడతానన్నమాట. రన్నింగ్ రేస్ ఎక్కడి నుంచి రన్నింగ్ రేస్ చెప్తారండి?
అమ్మ అమ్మ ఫోన్ పట్టుకొని గోళీ
ఇదిగో అది కూడా ఆడిస్తా. ఇక్కడ నాకు ఇక్కడ నుంచో, ఇక్కడ రా నువ్వు కూడా, ముగ్గురు ఇక్కడ రండి. ఆ బ ఆ సైకిల్ అక్కడ పెట్ట, అటు ఎందుకు ఇటు తిరగండి. ఇక్కడ నుంచి
ఇక్కడ
వెనక జరుగు, అక్కడి నుంచి కాదురా, ఇక్కడి నుంచి అవన్నీ పక్కకు తీయండి. సైకిల్ ముందుకు పెట్టుకోండి, ముందు ముందు సైకిల్ అన్నీ అక్కడ పెట్టండి, ముందు పెట్టు. ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి రండి, ఇక్కడి నుంచి ఈ గీత దగ్గర నుంచి, ఓకేనా? కింద గీత కనిపిస్తుంది కదా, ఈ గీత దగ్గర నుంచి ఆ బైక్ ఉంది కదా, స్కూటీ, వైలెట్ స్కూటీ కాదు బ్లాక్ స్కూటీ ఉంది కదా, రెడ్ గేటు, అక్కడ వరకు ఎవరు ఫస్ట్ వెళ్తారో. ఆగండి, నేను ready start one two three అల్లా. సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో, సరిగ్గా సరిగ్గా స్టా వెనక్కి గీత కనిపించట్లే నాకు, ముగ్గురు గీత దగ్గర నుంచోవాలి.
అమ్మ నేను ఒక
రెడీ స్టార్ట్. ఆగండి కావాలా ఇంకా వెనక్కి జరుగు,
అమ్మ చూడు ఫోర్
ఆగండి, నేను ఫైవ్ లెక్క పెట్టాక వెళ్ళిపోవాలి. Ready steady start one. ఇంకా అప్పుడే పిలవలేదయ్యా, అంతే అవుట్. ఇంకా స్టార్ట్ చేయలే, నేను స్టార్ట్ చేయలే. త్రీ లెక్క పెట్టే లోపల మీరు వెళ్ళాలి, సరేనా? Ready start go one two three go. అంతే, అక్కడి వరకే. మళ్ళీ వచ్చేయాలి, మళ్ళీ వచ్చేయాలి.
చరిత ఫస్ట్. రా రా రా. నేనేం చెప్పా, ఈ గీత దగ్గర నుంచి రన్ చూపిస్తా.
అమ్మ కార్తీక్ ఎక్కడ? కార్తీక్ అదే ఇది లక్కీ లక్కీ మమ్మీ
కార్తీక ఇక్కడ వరకే, ఈ స్కూటీ వరకు మాత్రమే పరిగెట్టాలి, అంత దూరం వెళ్ళకూడదు, ఓకేనా?
మమ్మీ నువ్వు
ఇది అంటుకుని మళ్ళీ నా దగ్గరకు వచ్చేయాలి,
నేను గెలిచా. డింగి డింగి.
సరేనా? దా చెప్పాను కదా, ఆ స్కూటీ వరకే, మళ్ళీ ఇంకా దూరం వెళ్ళకూడదు.
ఇంకా హాట్లో.
చిన్నపిల్లలు కదా మీరు అంటున్నా ఇప్పుడు. దా సరే రుత్విక్ దా. నువ్వైతే అవుట్ అయిపోతావు, గేమ్లో ఉండవు. రా రా. సరే, మీ ఇద్దరికి పోటీ, ఓన్లీ బ్లాక్ స్కూటీ వరకే, వెళ్ళకూడదు. రా నుంచో.
One
ready ready go. వచ్చేయాలి వచ్చేయాలి ఫాస్ట్గా, పడిపోయిన లెగ్స్ వచ్చేయాలి. మీ ఇద్దరిది ఇప్పుడు మళ్ళీ ఆడండి. అవుట్ అయిపోయారు, సరిగ్గా రాలే. మళ్ళీ ఇంకోసారి
అమ్మ నన్ను కొన్నాను
రా, మళ్ళీ రావాలి, సరిగ్గా రాలే.
కొన్నారంట.
రెడీ స్టడీ రావాలి. ఆ టైప్ నుంచి వెళ్తే తొండాట. రెడీ స్టడీ రావాలి. మీరు కూడా చిన్నప్పుడు ఇలాగే ఆడారా? ఆడితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ జ్ఞాపకాలు గుర్తొస్తాయి. దగ్గరికి రా. అరే లక్కీ అప్పుడే ఇంకా దా
ఓడిపోయాను. ఎప్పుడు
నుంచో. Ready steady go. Okay,
ఎవరు నేనే గెలిచా మమ్మీ, నేను గెలిచా మమ్మీ.
నువ్వే గెలుసు. ఇవాళ గేమ్ అయిపోయింది ఫ్రెండ్స్.
నువ్వు
రేపటి గేమ్లో వీడియో తీస్తాను. బాయ్.
అమ్మ ఫోను
అది రేపొద్దున.
ఇవాళ ఇంతేనా?